అందరికీ తెలుసు కదా, పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి శాఖగా మంత్రిగా ఉన్నారు. ఈ యొక్క శాఖకు సంబంధించిన దాదాపు రాష్ట్రంలో ఉన్న పదిహేను వేల గ్రామాలకు సంబంధించిన ఇన్ఛార్జి మంత్రిగా ఆయన అయితే వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా అధికారులు పవన్ కళ్యాణ్ దగ్గరికి ఒక విషయాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. అదేంటి అంటే, గ్రామీణ స్థాయిలో స్వతంత్ర గణతంత్ర వేడుకలు ఉంటాయి కదా, అవి నిర్వహించేందుకు గ్రామ పంచాయతీలకి చాలా తక్కువ నిధులు ఇస్తున్నారని, దీనివల్ల స్థానికంగా ఉన్న సర్పంచుల మీద భారం పడుతుందని, దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి అయితే చెప్పడం అయితే జరిగింది. వెంటనే దీని మీద పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే చాలా తక్కువ డబ్బుతో స్వతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించాలంటే చాలా కష్టం కాబట్టి వెంటనే గ్రామ పంచాయతీకి ఒక పదివేలు మంజూరు చేస్తూ ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ నిర్ణయం అనేది అమలు కాలేదన్నమాట. పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయమే తీసుకున్నారు, గ్రామ పంచాయతీలకి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి. కాకపోతే ఈ నిర్ణయం జీవో వరకు వచ్చింది, కానీ డబ్బులు మాత్రం సరైన సమయానికి ఆగస్టు పదిహేను వరకు అయితే రిలీజ్ కాల. దీని మీద ఏంటంటే కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి అనమాట. అదేంటి అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ పంచాయతీలకు నిధులు రిలీజ్ చేద్దాము అనుకున్నా కానీ మరి ప్రభుత్వం దీన్ని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేదు అన్నట్లుగా కొన్ని వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారి మాటకి విలువ లేదా, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే విలువ ఇదేనా అని చెప్పేసి అయితే కొంతమంది నుంచి అయితే వా వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆయన ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాబట్టి ఆయన మాటకి విలువిచ్చి గ్రామ పంచాయతీకి నిధులు ఇచ్చి ఉంటే బాగుండేది అన్నట్లుగా మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ దీని మీద పవన్ కళ్యాణ్ గారికి ఎంత వాల్యూ ఇస్తున్నారు అనేది మనకైతే ఈ యొక్క విషయం చూస్తే తెలుస్తుంది అనేది మనకైతే అర్థమవుతుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియదు. ఓకే మేడం, thank you.